విజయవాడ గుణదల మేరీమాత చర్చిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరుగుతున్నాయి. ఉదయం నుంచే ప్రత్యేక ప్రార్థనలు చేస్తూ ఉన్నారు భక్తులు. పండుగ సందర్భంగా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
క్రిస్మస్ పండగ పర్వదినాన గుణదల మేరీ మాత చర్చి దగ్గరికి అయితే పెద్ద ఎత్తున భక్తులు ఉదయం నుంచే వచ్చి ప్రత్యేక ప్రార్థనలు అయితే అయితే చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఉదయం తెల్లవారుజాము నుంచే కూడా ఈ మేరీమాత పుణ్యక్షేత్రానికి వేరువేరు ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి తమ ప్రార్థనలు అయితే కొనసాగిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అందుకు అనుగుణంగా కూడా ప్రత్యేక ఏర్పాట్లను అయితే ఇక్కడ ఏర్పాట్లు కూడా చేయడం కూడా జరిగింది. చూడొచ్చు విజువల్స్లో కూడా మనం ఆ క్రొవ్వొత్తులను వెలిగించి మేరీమాత దగ్గర తమ ప్రార్థనలు కూడా చేస్తున్న పరిస్థితి మనకి స్పష్టంగా కూడా కనపడుతుంది. దీంతో పాటుగా తలనీలాలు సమర్పించే ఆ ఆచారం కూడా ఇక్కడ ఉంటుంది కాబట్టి తలనీలాలను కూడా కొంతమంది సమర్పిస్తూ కూడా తమ మొక్కుబడులను కూడా చెల్లించుకుంటున్నారు. అదేవిధంగా కొబ్బరికాయలను కూడా కొట్టి తమ మొక్కుబడులను అయితే చెల్లించుకుంటున్న పరిస్థితి అయితే మనకి గుణదల మేరీమాత ఆలయంలో అయితే స్పష్టంగా కనపడతా ఉంది. ఈ చర్చికి సంబంధించి పెద్ద ఎత్తున భక్తుల రాకపోకలు ఈ రోజున జరుగుతాయి కాబట్టి ఉదయం నుంచి అందుకు అనుగుణంగా అవసరమైన అన్ని ఏర్పాట్లు కూడా చేయడం కూడా జరిగింది. చూడొచ్చు క్రిస్మస్ ట్రీని, అదేవిధంగా ఏదైతే యేసు జననానికి సంబంధించిన ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆ బొమ్మల కొలువుకు సంబంధించి కూడా అక్కడ కూడా సపరేట్గా భక్తులు ప్రార్థనలు కూడా చేస్తున్న పరిస్థితి అయితే మనకి కనపడతా ఉంది. ప్రత్యేకమైన రోజు కాబట్టి తమ ప్రార్థనలు ఇక్కడ చేసి తాము ఆశీర్వాదం కోసం అయితే ఇక్కడికి చేరుకోవటం కూడా జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆ రాత్రి నిన్న రాత్రి అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలోనే ప్రత్యేక ప్రార్థనలు చేసినప్పటికీ మళ్ళీ ఉదయం ఆరు గంటల నుంచే కూడా భక్తులైతే ప్రస్తుతం మేరీమాత చర్చికి వచ్చి తమ మొక్కుబడులను చెల్లించుకుంటూ ప్రార్థనలు చేస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా చేసిన నేపథ్యంలో వాళ్ళకి అవసరమైన ఏర్పాట్లు కూడా సిద్ధం కూడా చేశారు. సాయంత్రం వరకు కూడా ఇదే విధమైన పరిస్థితి అయితే ప్రస్తుతం మేరీమాత చర్చిలో అయితే కొనసాగుతూ ఉంటుందని అయితే చెప్పచ్చు. Camera person Eshwar, Srikanth, N T V, Vijayawada.